Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో రైస్ చేస్తున్నానండి. ముందుగా ఈ రైస్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత బిర్యానీ ఆకులు, 2 లవంగ మొగ్గలు, 2 యాలకులు వేసుకోవాలి. అలాగే 2 మరాఠీ మొగ్గలు, అలాగే చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక 10-12 మిరియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను. ఇలా ఈ విధంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్క మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఇలా టమాటాలు ఒకటి ఉంటే సరిపోతుందండి. ఇలా టేస్టీగా టమాటా రైస్ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు ఒక 5 తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గేంత వరకు 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ రైస్ కోసం ముందుగానే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి బియ్యాన్ని అయితేని. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర ఏ బియ్యం అవైలబుల్గా ఉంటే ఆ బియ్యం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి ఈ రైస్కి. నేను అల్లం వెల్లుల్లి పేస్టు దంచుకుని వేసుకున్నాను. ఇలాగా వీటన్నిటిని శుభ్రంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూను కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి, 1 స్పూన్ అయితే సరిపోతుంది కారం. అలాగే 1 స్పూను ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా లవంగ మొగ్గల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సగం అన్నం ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని సిమ్లో పెట్టుకుని రైస్ని అయితే ఉడికించుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.